Hi friends, welcome to my YouTube channel. ఈరోజు నేను పుచ్చకాయ హల్వాని ఎలా చేయాలనేది వీడియో తీసి చూపిస్తున్నాను, చూడండి. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. పుచ్చకాయ హల్వా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సమ్మర్లో హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఇక మనమైతే ముందుగా పుచ్చకాయ చెక్కల్ని తీసుకొని పైన ఉన్న రెడ్ తీసేసి మొత్తం వైట్గా ఉంది కదా, దాన్ని మాత్రమే ఇలా పై పొట్టు తీసేసి మనం వైట్ దాన్ని మాత్రమే తీసుకోవాలన్నమాట. మనకి ఎంత స్వీట్ కావాలనుకుంటామో అంతవరకు ఇలా పై పొట్టు తీసేసుకొని మంచిగా మనం కొబ్బరి అయితే ఎలా తురుముతామో దీన్ని కూడా అలాగే తురిమి పెట్టుకోవాలన్నమాట. మొత్తము ఇలా తురిమి పెట్టుకోవాలన్నమాట. మనకి ఎంత స్వీట్ కావాలో అంతవరకు తురిమి పెట్టుకోవాలి. ఇంకా ఇలా మొత్తము కొబ్బరిలాగా తురిమి పెట్టుకోవాలన్నమాట. ఈ పుచ్చకాయ తురుముని ఇలా తురిమి పెట్టుకున్న తర్వాత ముందుగా స్టవ్ పైన ఒక కళాయి పెట్టేసుకొని అందులో మనం నెయ్యి వేసుకోవాలన్నమాట. మ్యాక్సిమం మనం తురిమి పెట్టుకున్నదంతా ఈ నెయ్యిలోనే వేయించుకోవాలన్నమాట. నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక మనం కొన్ని బాదం పప్పులు అయితే అదే నెయ్యిలో వేయించి పక్కా పెట్టుకుందాం. మనం బాదం పప్పులు, కిస్మిస్లు ఇలాంటివి వేసుకోవాలనుకుంటే వాటిని ముందే ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకున్న వాటిని తీసుకొని ఒక ప్లేట్లో మనం సర్వ్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, వచ్చాయి కదా బ్రౌన్ కలర్లోకి. ఇప్పుడు మనం వీటిని ప్లేట్లో తీసి పక్కా పెట్టేసుకొని అదే కళాయిలో మనం ఈ తురుమునైతే వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇలా మనం ఈ తురుముని మనం వేయించుకునే ముందు గ్యాస్ మొత్తం సిమ్లోనే పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది పుచ్చకాయ జ్యూస్ వాటర్ వాటర్ ఉంటుంది కాబట్టి తొందరగా అడుగంటుకుని పోతుంది అనమాట కళాయి వేడికి. కాబట్టి మనం గ్యాస్ అనేది సిమ్లోనే పెట్టుకొని 2 మినిట్స్కి ఒకసారి కలుపుతూనే ఉండాలన్నమాట. మీకు చెప్పాలనుకుంటున్నాను, ఈరోజు ఈ స్వీట్ చేస్తుంది మాత్రం మా అబ్బాయి అనమాట. తనే సొంతంగా ఈ స్వీట్ని చేస్తున్నాడు ఈరోజు మా అందరికీ తినిపించడానికి కోసము. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు క్లిక్ చేయకుండా చూడండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ పుచ్చకాయ తురుమంతా ఒక దగ్గరికి వచ్చిన తర్వాత మనం చక్కెర అనేది వేసుకోవాలన్నమాట. మనం స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే దానికి తగ్గట్టు, లేదు తక్కువ తినే వాళ్ళు ఉంటే దానికి తగ్గట్టుగా చక్కెర అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఇదంతా మనకి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కలుపుకుంటూనే ఉండాలన్నమాట. చూసారు కదా, ఇలా దగ్గరకు అవ్వాలన్నమాట స్వీట్ మొత్తం. అలా అయ్యేంత వరకు మనం కలుపుతూనే ఉండాలి. అంతేకాకుండా ఇందులో మనకి ఎలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. కాబట్టి కొంచెం ఎలాచీ పౌడర్ని అయితే నేను యాడ్ చేస్తున్నాను. ఇక మొత్తం ఒక్కడికి అయ్యేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలన్నమాట. చూసారు కదా, మ్యాక్సిమం అయితే ఒక్కడికి వచ్చేసింది. ఎలాచీ పౌడర్ దేనికోసం అంటే టేస్ట్ కోసం అనమాట. చాలా బాగుంటుంది ఎలాచీ పౌడర్ వేస్తే టేస్ట్. ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే తయారైపోయింది. మొత్తం అక్కడికి దగ్గరకు వచ్చేసింది. చూడండి, మనకి కలర్ కూడా చేంజ్ అవుతుంది అనమాట. ఈ తురుము అనేది దగ్గరకు వచ్చేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా మనకైతే మొత్తం దగ్గరకు వచ్చేసింది, మ్యాక్సిమం కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇక లాస్ట్లో జీడిపప్పులు అయితే యాడ్ చేసుకోవాలి. అవి వేసుకొని ఒక 1 మినిట్ వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. స్టవ్ ఆఫ్ చేసేసి కలుపుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మ్యాక్సిమం అయితే కంప్లీట్ అయిపోయింది స్వీట్. కాకపోతే స్వీట్ ఎప్పుడైనా సరే మనం వేడి తగ్గాక తినాలన్నమాట. వేడి మీద తింటే అంత టేస్టీగా ఉండదు. ఈ స్వీట్ అయినా కాదు, మనం ఇంట్లో ఏ స్వీట్ చేసుకున్నా సరే అది వేడి తగ్గినాక తింటేనే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మనం సమ్మర్లో ఉపయోగించే పుచ్చకాయ వల్ల ఇలా పుచ్చకాయ హల్వా అనేది చేసుకొని తినొచ్చు అనమాట. మీరు కంపల్సరీ మీ పిల్లలకు చేసి పెట్టండి, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు ఎవరైనా సరే ఇలా చేసి పెడితే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మా ఈ పుచ్చకాయ టీ హల్వా మీకు ఎలా నచ్చిందో కింద కామెంట్ చేయండి. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో పిల్లలకి హెల్దీ కూడా. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో.